నా ఇష్టం కేసీఆర్ ఫోటో పెట్టుకుంటా కేసీఆర్ ఫోటో పెట్టుకుంటే మీకేం ప్రాబ్లం రేవంత్ రెడ్డి ఫోటో నాకు ఇష్టమైతే పెట్టుకుంటా లేకుంటే లేదు విలేకరులు అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పిన పటాంచెరు ఎమ్మెల్యే గుడే మహిపాల్ రెడ్డి పది సంవత్సరాల కాలంలో అభివృద్ధి చేసినాడు ఒక మాజీ సీఎం ఉన్నప్పుడు మేము ఫోటో పెట్టుకోవడం తప్పేంటిది తప్పేంటి చెప్పు అంటే వాళ్ళ తక్కువ ఆలోచన ప్రతి ఆఫీస్లో సీఎం ఫోటో ఉంటుంది ప్రతి ఆఫీసులో అంబేద్కర్ ఫోటో పెట్టుకుంటే డైరెక్షన్స్ ఉన్నాయి ప్రతి ఆఫీసులో ప్రధానమంత్రి ఫోటో ఇది నా ఇల్లు నేను ఎమ్మెల్యే ఉన్నంత కాలం నా ఇల్లు నా ఫ్యామిలీ పిల్లలతో ఇక్కడ ఉండొచ్చు అధికార నివాసం అనేది కూడా కేసీఆర్ ఫోటో మార్చుకుంటే కేసీఆర్ ఫోటో మాత్రమే ఉంది ఇంకా ఆఫీస్ లో అని చెప్పి అంటున్నారు కేసీఆర్ ఫోటో ఉంటది ఎందుకు కూడా తప్పేంటిది ఉంటే తప్పేంటిది ఇంట్లో ఇష్టం కూడా పెట్టుకుంటే లేకపోతే లేదు కండువా కూడా వేసుకుంటలేదని ఒక ఆరోపణ చేస్తుంది అది బస్ ఉంటాయి కండువలు పెద్దలతో ఏం సంబంధం ఎంకి ఇరవై మూడు సంవత్సరాలు రాజకీయాలలో కాంగ్రెస్ లో పనిచేసిన టీఎన్జే ముఖ్యమంత్రి అడికెళ్ళి ఒక ఏడు మంది ఆరు మందిలో ముఖ్యమంత్రితో టచ్ ఉన్నాం